ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు మాట్లాడండి. మీరు మాట్లాడండి. ఎల్ఓపి గారు మాట్లాడండి. ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష
ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ కూర్చోండి. ప్లీజ్ దయచేసి కాంట్రవర్సీ చేయకండి. దయచేసి ప్లీజ్ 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 సెలవు. అమ్మా కూర్చోండి. అమ్మా కూర్చోండి. రామారావు గారు కూర్చోండి. రామారావు శ్రీకాంత్ గారు కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష
ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష
కూర్చోండి. రామారావు గారు, ఎల్ఓపి గారు మాట్లాడారు, కూర్చోండి. మీరు కూర్చోండి, తర్వాత మాట్లాడండి, తర్వాత మళ్ళీ మాట్లాడండి.
అధ్యక్ష ఇది ప్రశ్నోత్తరాల సమయం సమయం అధ్యక్ష. ప్రశ్నోత్తరాల్లో సభ్యుడు అడిగిన ప్రశ్నకి డీటెయిల్గా అడిగిన ప్రశ్నకి డీటెయిల్గా సమాధానం చెప్పచ్చు అధ్యక్ష, దాంట్లో అభిప్రాయ భేదం లేదు. కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పీచ్ లాగా ఆవు కథలాగా ఆవు తెల్లగా ఉండడం, పాలు పెట్టడం, పిడకలు వేసుకోవడం అని ఆవు కథ చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు అధ్యక్ష. చెప్పుకుందంటే పని చేయమని అధ్యక్ష. అధ్యక్ష నా రిక్వెస్ట్ అధ్యక్ష, వారిని కోరుతున్నాను, మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఒక నిమిషం,
అమ్మమ్మ అమ్మా కూర్చోండి, కూర్చోండి. విప్పు గారు కూర్చోండి.
మీ ద్వారా మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష. ఎంతసేపు ఫైనాన్స్ మినిస్టర్ అద్భుతంగా ఉంది. మా మా ఈ సభలో వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ వేయండి అధ్యక్ష. వారు చెప్పిన పది లక్షల కోట్లు, ఏడు లక్షల కోట్లు, పద్నాలుగు లక్షల కోట్లు, పదహారు లక్షల కోట్లు ప్రభుత్వం చేసిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కా కాగు ఇచ్చిన రిపోర్ట్ను ఆ రెండింటిని దగ్గర పెట్టుకొని అన్ని పరిశీలించి పరిశీలించి ఆ ప్రజలకు వాస్తవం చెప్తాం అధ్యక్ష. మాకు అభ్యంతరం లే, అంతేగాని మాకు మాకు అభ్యంతరం లేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్
ఏంటి అధ్యక్ష, కమిటీ ఏమని అధ్యక్ష, కమిటీ ఏమని మీ ద్వారా కమిటీ ఏమని కమిటీ ఏమని అధ్యక్ష, ప్రభుత్వం కమిటీ వేయండి అధ్యక్ష, మాకు అభ్యంతరం లే.
అమ్మా కూర్చోండి, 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 కూర్చోండి. ఓకే ప్లీజ్ ప్లీజ్
కానీ ఈ మాటలు చెప్పి ఇంకా తవ్వుతున్నాను తవ్వుతున్నాను ప్రభుత్వం అంటే ప్రభుత్వం అంటే తవ్వడం ఏంటి అధ్యక్ష? ఏ ప్రభుత్వం అంటే తవ్వడం ఏంటి అధ్యక్ష? నాకు అర్థం అవట్లేదు. తవ్వడం ఏంటి అధ్యక్ష? అబ్బా ఏమన్నా ఏ ఎందుకు ఇచ్చారు బాబా మీకు?
అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి, అమ్మా కూర్చోండి.
మీకు అలవాటు దేనికి ఇచ్చారు?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు
మీరే మీరే సమయం పాటించకపోయి
ప్లీజ్
మీరే సమయం పాటించకపోయి
మొన్న బడ్జెట్ సమావేశం జరిగిన రోజు ఎల్ఓపి గారు ఏం రిక్వెస్ట్ చేశారు సభని? మేము మొత్తం మాట్లాడాక అప్పుడు మీరు సమాధానం ఇవ్వండి అని చెప్పారు అధ్యక్ష. వారు మొత్తం మాట్లాడిందంతా మా ఫైనాన్స్ మినిస్టర్ గారు రికార్డ్ చేసుకొని అన్ని మాట్లాడి వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళు చెప్పిన స్పీచ్ అంతా విని మొత్తం పాయింట్స్ రాసుకున్న తర్వాత వాళ్ళ వాళ్ళ పార్టీకి వాళ్ళు లేనిపోని అన్ని మా పార్టీ మీద దుమ్మెత్తి పోసి వాకౌట్ చేసేసారు అధ్యక్ష.
సరే,
వాక వినకుండా వాకౌట్ చేసేసారు. ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష, ఎంత బాధగా ఉంటుంది అధ్యక్ష.
నా నా కూర్చోండి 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 కూర్చోండి. ఎల్ఓపి గారు,
కాదు అంటే నాకు అర్థం అవుతుంది అధ్యక్ష.
ఎల్ఓపి గారు కూర్చోండి.
అంటే ఫైనాన్స్ మినిస్టర్ గారు కానీ లేకపోతే ఎల్ఓపి గారు కానీ ఇంకోరు కానీ మీరు చెప్పిందంతా చెవిలో పువ్వులు పెట్టుకొని మేము ఎన్నో అవసరం ఉందా? ఏంటి అధ్యక్ష అది? ఏంటి అధ్యక్ష? ప్రభుత్వం మాకున్న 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 హక్కుని మాకున్న హక్కుని మా బాధ్యత గుర్తెరిగి మా హక్కుని మా బాధ్యత గుర్తెరిగి ఈ ఈ బడ్జెట్ ఈ బడ్జెట్ ప్రజా వ్యతిరేకంగా ఉంది, ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చిన బడ్జెట్ ఇది మోసపూరిత బడ్జెట్ కాబట్టి దీన్ని నిరసన తెలియజేస్తాం, మేము వాకౌట్ చేస్తాం.
ప్లీజ్ ప్లీజ్
అది మా హక్కు, మా హక్కుని ప్రశ్నిస్తారు అధ్యక్ష, మా హక్కుని ప్రశ్నిస్తారు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ అమ్మా కూర్చోండి.
ఇది ఇంకో ఫార్ములా ఏంటి, కమిటీ ఏంటి అధ్యక్ష?
సరే, ప్లీజ్ ప్లీజ్ కంక్లూడ్ చేయండి.
కాబట్టి దయచేసి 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 మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష, మీ ద్వారా ఒక కమిటీ ఏంటి అధ్యక్ష, వాళ్ళు మమ్మల్ని కలిపి కలిపి ఆ కమిటీ వచ్చి ముందు ప్రజెంటేషన్ పడిన అధ్యక్ష, అప్పుడు ఫైనల్గా వచ్చిన తర్వాత అది ప్రజెంట్ చెప్తాం అధ్యక్ష. అది దయచేసి ఆ
ఓకే, కూర్చోండి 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 కూర్చోండి. ఫైనాన్స్ మినిస్టర్ గారు కూర్చోండి ప్లీజ్. ఫైనాన్స్ మినిస్టర్ గారు మాట్లాడారు, కూర్చోండి.
మీరు ఎందుకు కంగారు పడుతున్నారు అధ్యక్ష?
రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి
సార్, మంత్రిగా మాకున్నటువంటి బాధ్యత సభ్యులు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పడం, సాధ్యమైనన్ని వివరాలు అందించడం మాకు మీ అనుమతితోనే మేము చేస్తున్నాం అధ్యక్ష. సభకున్నటువంటి రెండే రెండు ప్రశ్నలు, వాళ్ళలోనే కాంట్రవర్సీస్ చాలా ఉన్నాయి కాబట్టి వాటిని రెండు మూడు ప్రశ్నలు అడగదలుచుకున్నది అధ్యక్ష. ఈ ప్రశ్నకు రెండు మూడు నిమిషాలే చెప్పండి, మేము అడిగిన ప్రశ్నకు మాత్రం ఇరవై నిమిషాలు చెప్పండి, మాకు నచ్చేవి మాత్రము మీరు అరగంట పొగడండి, మాకు నచ్చకపోతే మాత్రం మేము ఒక నిమిషంలోనే సమాధానం చెప్పి కూర్చోండి. ఈ డిఫరెన్షియేషన్ కరెక్ట్ కాదు అధ్యక్ష. వాస్తవాలు will remain as fact, facts are facts, వినగలగాలి అధ్యక్ష. నేను వేరే సాంప్రదాయాలు అధ్యక్ష, ఈ సభలో తమరి నేతృత్వంలో జస్ట్ లాస్ట్ త్రీ ఇయర్స్ కింద నడిపినటువంటి క్వశ్చన్ అవర్లో ఏ క్వశ్చన్ అవర్లో ఎంతెంతసేపు రిప్లై చెప్పారు తీయండి, అదే సాంప్రదాయాల్ని పాటిద్దాం, కొత్త సాంప్రదాయాలు కూడా.
ప్లీజ్.
నేను రెండే సార్, ఓపిక ఉండాలి ఎల్ఓపి గారికి. నా రిక్వెస్ట్ ఒకటి, ఇక్కడ బ్లేమ్ గేమ్ కాదు, కానీ రాష్ట్ర ప్రజలకు సార్ అసెంబ్లీకి కానీ కౌన్సిల్కి కానీ ఉన్న బాధ్యతలు ఏంటి సార్? రెండే రెండు. ఒకటి చట్టాలు చేయడం, రెండవది ప్రతి రూపాయి ఖర్చుని నియంత్రించడం. చట్టసభల పరిధిలోకి రాకుండా రూపాయిని ఖర్చు పెడుతూ ఉంటే దాన్ని లేవనెత్తితే ఆ రోజు ప్రతిపక్షంలో పట్టించుకోలేదు. అధికారంలోకి వచ్చినప్పుడు మేము నిజాలు చెప్తే మేము చెప్పింది నిజము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం రూల్స్ని అమెండ్ చేసింది. ఇట్లాంటి భవిష్యత్ తరాలు సార్. ఈ రోజు ఎమ్మెల్యేగా మనం ఉంటాము, రేపు పొద్దున ఇంకోరు ఉంటారు, ఇంకో ఐదేళ్ల తర్వాత ఎవరో ఉంటారు సార్. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని వస్తాను సార్, వస్తాను వస్తాను ప్లీజ్. అరే మీరు అడిగిన ప్రశ్నలకే కాదు, ప్రతి సభ్యుడికి హక్కు ఉంది, ఆ సభ్యులకు కూడా తెలియాలి. ఇవాళ
సార్ క్వశ్చన్ మాది, ఎందుకు కంగారు పడుతున్నారు?
అరే ఎందుకు ఎందుకు కంగారు పడుతున్నారు?
ఎందుకు గురుగారు
మీకు గంట కాదు, రాత్రి పదకొండు గంటల వరకు కూర్చొని చెప్తాం మేము,
బీపీ టాబ్లెట్ తీసుకోవాలి, ఎందుకు కంగారు స్వామి?
సార్ సార్ ఫైనాన్స్ మినిస్టర్ గారు, మీరు మీరు ఆలోచించాలి.
తెల్లవారే వరకు చెప్తాము. మరి సార్ వాళ్ళకి చెప్పాలి సార్,
అది కాదు,
సార్ మీరు వాళ్ళకి చెప్పాలి సార్, ఇది అన్యాయం.
వాళ్ళని రెస్ట్రైన్ చేయాలి సార్,
ఆహా,
నో నో, వాళ్ళు వాళ్ళు నుంచున్నారు, మేము
వాళ్ళని రెస్ట్రైన్ చేయాలి సార్.
వాళ్ళకి చెప్తాం మీకు చెప్తాం, అది కాదు.
ఇక్కడ మా మెంబర్ సమాధానం చెప్తున్నా అధ్యక్ష.
ఇది ప్రశ్నోత్తరాల సమయం కాబట్టి బ్రీఫ్ చేయమని అడుగుతున్నాం. అది
నో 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 అధ్యక్ష, వాళ్ళ
ఎస్
వన్ అవర్ కాబట్టి మీ ఎవరికైనా ఒకటే,
క్వశ్చన్కి ఎక్కువ టైము, మా క్వశ్చన్ తక్కువ టైం కుదరదు అధ్యక్ష. మేము
ఎస్
ఎవరికైనా ఒకటే.
మా సభ్యులు వస్తే మళ్ళీ రేపు మా పైన యుద్ధం చేస్తారు అధ్యక్ష.
పెట్టండి సార్, ఒక కండిషన్ పెట్టండి సార్.
ఒక విషయం అండి, ఈ సభలో వాళ్ళు వేరు మీరు వేరు అనేది కాదు, అందరూ సభ్యులే.
సార్ రేపటి నుంచి ఒక కండిషన్.
నో నో అధ్యక్ష, వాళ్ళకి ఇరవై నిమిషాలు ఇచ్చారు, ఈ ప్రశ్నకి ఇరవై నిమిషాలు
చాలా సంతోషం సార్. రే రేపటి నుంచి ఒక కండిషన్ పెట్టండి సార్, మంత్రులు మూడే నిమిషాలు సమాధానం చెప్పాలి అనండి.
అలా ఏముండదండి, ఎందుకు ఉండదు?
మూడే నిమిషాల్లోనే చెప్పి కూర్చుంటాం సార్.
చెప్పు కూర్చుంటాం, ఎందుకు అధ్యక్ష
ఒక
అలా ఎందుకు
ఉంది
నిమిషంలో చెప్పనండి, ఒకే నిమిషంలోనే చెప్పి కూర్చుంటాం.
నా నా అలా అలా ఎందుకు పెడతారు సార్?
మరి ఎట్లా సార్? మాకు నచ్చింది మాత్రం వింటాము, నచ్చంది వినము, మేము సంఖ్యాబలం ముందు అరుస్తాము అని అంటే ఎట్లా కుదురుద్ది సార్? సార్ నేను ఒకటే మళ్ళీ రిపీట్ చేసేది ఒకటే సార్, కన్ నేను కన్క్లూడ్ నేను కన్క్లూడ్ చేసే ముందు రిపీట్ చేయాలనుకుంటున్నటువంటిది ఒకటే సార్.
లేదు లేదు,
ఈ రాష్ట్ర
అరే దయచేసి
సార్ మైక్ ఏంటి సార్,
సార్ చూడండి సార్,
మీరు సమన్వయం
మైక్ ఏంటి సార్,
మైక్ ఇవ్వండి అట్లయితే.
పాటించాలి.
మైక్ ఏంటి సార్?
ఎందుకు సభ జరగనివ్వండి. ఏ నా నా ఇది బ్యాడ్ బ్యాడ్ ప్రాక్టీస్. మంత్రి గారు చెప్పండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి.
సార్
ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే మీరు మాట్లాడితే వాళ్ళకి మీకు తేడా ఏం లేదు కదా.
సార్ సార్ ఇవాళ ఒక నిమిషం రామారావు, గౌరవ సభ్యుడు అడిగిన దానికి రిప్లై చెప్తున్నాను సార్.
ఏముంది, మీరు మీరు అడగటానికి ఎలాగా? కూర్చోండి.
నేను మళ్ళీ కూడా చెప్పేది ఒకటి, కమిటీలు కూడా చెప్తాను సార్, వినే ఓపిక ఉండాలి. నేను అడిగింది ఒక్కటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండా రూపాయి ఖర్చు పెట్టారు. ఎట్లా ఖర్చు పెట్టారు అధ్యక్ష? ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఎస్క్రూ చేశారు అధ్యక్ష. అంటే శాసనసభకు రాకుండా నేరుగా పోయేటట్టు చేస్తే అధ్యక్ష, రేపొద్దున గెలిచే ఎమ్మెల్యేలు సభలో కూర్చుని ఏ బడ్జెట్ ఆమోదించాలి అధ్యక్ష? ఈ ప్రభుత్వం కూడా అనుకోండి మూడు లక్షల కోట్ల రూపాయల్ని సేమ్ పాలసీ అవలంబించామనుకోండి, రేపొద్దున ఎమ్మెల్యేలుగా గెలిచే వాళ్ళకి చట్టసభలకి ఇంకా ఏమాత్రం విలువ లేదు అధ్యక్ష. It's a bad practice అనేటువంటిది ఆ రోజు చెప్పాము. బ్యాడ్ కాదు, రాజ్యాంగ విరుద్ధం అనేది మేము చెప్పింది నిజం అని చెప్పి కేంద్రం సవరణలు తీసుకొచ్చింది. ఇది వాస్తవం అధ్యక్ష, this a fact. ఇంకా కమిటీ వెళ్ళి చట్టాన్ని చదువుకోవాలనుకుంటే నేను ఒక పని చేస్తాను అధ్యక్ష, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎవరన్నా ఉంటే డా రమ్మనండి, డాక్యుమెంట్స్ ఇస్తాను. కమిటీల గురించి వస్తే రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో మనకు మూడు ఫైనాన్షియల్ కమిటీస్ ఉన్నాయి, స్టాట్యూటరీ కమిటీస్ ఉన్నాయి, పిఏసి ఉంది, పిఓసి ఉంది, లేకపోతే ఎస్టిమేట్స్ కమిటీ ఉన్నాయి, మిగిలిన కమిటీలు పడతాయి. డిస్కస్ చేయండి, ఎవరొద్దన్నారు? కమిటీలకు ముందు వివర you are you are entitled.
సభ్యులుగా మీకు ఆ హక్కు ఉంది. ఆ రోజు పిఓసిగా సింగిల్ మెంబర్గా ఉన్న నేను అడిగితే నా కోఆపరేట్ ఆ రోజు ప్రభుత్వం చేయలే. కానీ హియర్ ఆర్థిక శాఖ మంత్రిగా నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వం ట్రాన్స్పరెంట్ గా ఉంటాం. ఈ చట్టసభలు అడిగేటువంటి సమాచారాన్ని కమిటీలకు అందించి తీరుతాం మేము.
Please please
ఎందుకు మీరు అంత ఉలిక్కి పడతారు? We are not here for a blame game. మా మా లోకేష్ గారు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ ఒకటే చెప్పారు, గత ప్రభుత్వ విధానాల్ని తిట్టడమో తప్పు పట్టడమో కాదు, కరెక్టా కాదా చూడండి, కరెక్ట్ అయితే కంటిన్యూ చేయండి, లేదంటే సరిదిద్దండి అనేటువంటి విధానంలో పోతున్నాం అధ్యక్ష. ఇది అధ్యక్ష సభ్యులు అడిగినటువంటి సమాధానాలకి తమరు ఒక డైరెక్షన్ ఇవ్వండి అధ్యక్ష.
please please
ఇట్లా ఇంటర్ఫియరెన్స్ కరెక్ట్ కాదు. రెండు నిమిషాల్లో ముగించమంటే క్వశ్చన్ని రెండు నిమిషాల్లో ముగిస్తాం, అరగంట నడపండి అంటే, కానీ ప్రశ్న ప్రశ్నకి మాత్రం తేడా చూపొద్దండి.
okay thank you.